త్రిపుర మండలం, నల్గొండ జిల్లా, ఉలెందుల గురమ్మ వెంకులు, వైఫ్ ఆఫ్ వెంకులు. మాకు ఇల్లు వచ్చింది అని చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు. మేము ఉన్న గుడిసెను కూలగొట్టినాం. కూలగొట్టినాక ఇల్లు వచ్చిందని మీరు టీఆర్ఎస్ లో తిరుగుతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళు మా ఇల్లుని రాకుండా వచ్చిన ఇల్లుని తీసేసి ఏరే వాళ్ళకి ఇచ్చారు. మాకేం ఇల్లు లేకుండా అయింది. మేము ఇప్పుడు మంది నెలల కిరాయికుంటున్నాం.
ఇల్లు
కనీసానికి మాకు ఇల్లు కూడా లేదు. మేము మంది నెలల కిరాయికుంటున్నాం అని బతిలాడినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కరు కూడా వచ్చి చూసిన లేరు, ఇటు ఒక్క ఈడ ఇల్లు ఉన్నదా లేదని అడిగిన వాళ్ళు లేరు.
పిల్లగాడు
మళ్ళా మావోడు, మా తమ్ముని కొడుక్కి ఆడు తల్లి లేదు తండ్రి లేదు, ఇద్దరు డెత్ సర్టిఫికేట్ తీసుకుపోయి కాంగ్రెస్ కార్యకర్తలకు చూపించినాం. అయినా కూడా వాళ్ళు కనికరం లేకుండా కూలగొట్టిన ఇల్లు ఇల్లు కూలగొట్టారు కదా, కనీసానికి ఇయ్యండి, ఆ బతుకుదానికైనా ఉపయోగపడుతుందంటే అట్లా కూడా ఇల్లు తీసేసి వాళ్ళు వాళ్ళు నచ్చిన వాళ్ళకు ఇచ్చుకుంటారు.
ప్రాధాయపడ్డా కానీ
మరి ఇప్పుడు ఆమె ఆడుంటుంది?
ఈ మంది నెల కిరాయికుంటున్నది.
ఇప్పుడు ఇల్లు రాలే ఇంకా.
ఇల్లు రాలే, ఇల్లు వచ్చి ఉన్న ఉన్న గుడిసె కూడా కూలగొట్టి మంది నెల కిరాయికుంటుంది. అది కూడా ఆ బతిలాడినాం.
ప్రాధాయపడ్డా కానీ.
ఆ పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా మావాడు మా తమ్ముడు కూడా పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా బతిలాడిండు. అయినా కూడా కార్య కాంగ్రెస్ కార్యకర్తలు తీసి పక్కన వేస్తారు.